భారత క్రికెట్ జట్టుకు స్పాన్సర్స్ లేరా? స్పాన్సర్స్ కొరతతో బీసీఐ విలవిల్లాడుతుందా? ఎస్, మనం మాట్లాడుకుంటున్నది నిజమే. మనీ గేమ్లను నిర్వహించే మాతృ సంస్థ డ్రీమ్ 11 ఇప్పటి వరకు స్పాన్సర్ ఉండే. అందుకే టీమిండియా జెర్సీలపై డ్రీమ్ 11 అని కనిపిస్తుండే. కానీ కేంద్రం ఇలాంటి మనీ గేమ్లు, బెట్టింగ్ గేమ్లను నిషేధించింది. చట్టం కూడా అమల్లోకి రావడంతో దుకాణం క్లోజ్ చేశారు. డ్రీమ్ 11 ఇక నుంచి టీమిండియాకు స్పాన్సర్ చేసి ఏం ప్రయోజనం అనుకుందో ఏమో కానీ తమ వల్ల కాదని చేతులెత్తేసింది. ఇప్పుడు బీసీసీఐ కొత్త స్పాన్సర్ ఎంచుకునే పనిలో పడింది. టీమిండియాకి స్పాన్సర్ చేసే ఏ కంపెనీ కూడా బాగుపడుతున్నట్టు దాఖలాలు కూడా లేవు. టీమిండియాకి స్పాన్సర్ చేసే వ్యాపారాలు మూసుకున్న వాటిలో డ్రీమ్ 11 నాలుగోది. 2010లో సహారా కంపెనీ టీమిండియాకి స్పాన్సర్ చేసింది. తర్వాత తేడా కొట్టి కేసుల పాలై మూసుకోవాల్సి వచ్చింది. తర్వాత ఓపో కంపెనీ స్పాన్సర్ చేసింది. చైనాతో గొడవతో కేంద్రమే దాన్ని తన్ని తరిమేసింది. తర్వాత ఎడ్యుకేషన్ చట్టం బైజూ స్పాన్సర్ చేసింది. ఎంత వేగంగా ఎదిగిందో అంత వేగంగా పడిపోయింది. చివరికి స్పాన్సర్ డబ్బులు కూడా ఎగ్గొట్టేసింది. ఆ తర్వాత డ్రీమ్ 11 వచ్చింది. వందల కోట్ల ఆదాయాలున్న అవి బెట్టింగ్ డబ్బులు కావడంతో కేంద్రం దాన్ని నిషేధించడంతో ఆగిపోయింది. ఇప్పుడు కొత్త స్పాన్సర్ ఎవరు వస్తారో మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.